BJP Kisan Morcha ఆధ్వర్యంలో Khammam వ్యవసాయ పత్తి మార్కెట్ సమీపంలో Raitu Deeksha చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు పొంగులేటి Sudhakar Reddy మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై తొమ్మిది హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. ప్రజాపాలన అంటూ ప్రజా వ్యతిరేకత పాలన సాగిస్తోందని విమర్శించారు. రైతుల వద్ద ఎంత పత్తి ఉన్నా కొంటామని కేంద్ర ప్రభుత్వం చెప్పిందని Sudhakar Reddy తెలిపారు.
వెంకటనారాయణ గారిని, రైతు గారిని.
రామవరం గోపి గారు, కోటేశ్వరరావు గారు పత్తి తెచ్చారా మీరు? మీరు తిరుపతి గారు మీరేం తెచ్చారు? పత్తేనా? మందడి సుబ్బారావు గారు చెప్పారు, రెండుసార్లు చెప్పిస్తున్నాం, ప్రేమ ఎక్కువ తిరుగుతాం తిరుగుతున్నారు. కొత్త లోన్ రావు, ఉన్న లోన్ మాఫీ కాదు, చక్కెర వడ్డీల మీద చక్కెర వడ్డీలు పెరిగిపోతున్నాయి. ఇంత అరాచకమైనటువంటి పరిపాలన, రైతు వ్యతిరేక పరిపాలన, రైతు గోస పరిపాలన, అన్నదాతలు అన్నం పెట్టే రైతు అన్నమో రామచంద్ర అనే పరిపాలన. ఇదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత మాయా మచ్చింద్ర ప్రభుత్వాలు కేంద్ర కేంద్రం కనుక ఈరోజు ఆదుకోపోతే ఇవాళ కనీసం అంత మాత్రమైన రైతులకి ఈ యొక్క తెలు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం అట్నే చేసింది. తలదన్నుడు ఉంటే తాటి చెట్టు దన్నుడు వచ్చినట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తూమంత్రకాలని చెప్పి జాదూ చేస్తారు చూడు, ఆ జాదూ చేసే లెక్క చూపిస్తున్నారు. కాబట్టి ఈ Raitu Deeksha ఈ Khammam మార్కెట్లో ముందు చేసే పరిస్థితి ఏందొచ్చిందంటే, ఇవాళ రాజ్యాంగ దినోత్సవం, బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న మహానుభావుడు ఆనాడు రాజ్యాంగం ఇచ్చారు. ఈ దీక్ష కూడా అక్కడే కార్యక్రమం చేసుకొని రాజ్యాంగ విలువలను కాపాడుదాం. ఇవాళ ప్ర పాలకులు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు, దేవుడి మీద ప్రమాణం చేశారు. పక్షపాతం లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము మాకు ఇచ్చినటువంటి ఈ అధికారం అనే దీన్ని సద్వినియోగం చేసుకుంటాం, అందరినీ ఆదుకుంటామని చెప్పినటువంటి మహానుభావులు సొంత దుకాణాలు తెరిచారు. ఎవడు దుకాణం వాళ్ళదే, మంత్రులకు మంత్రులు కంట్రోల్ లేదు. ముఖ్యమంత్రి గారు చేతులు ఎత్తేసిండు. ఆల్రెడీ ఆయన చెప్తాడు, ఈ రాష్ట్రంలో నెలకు ఆదాయం పద్దెనిమిది వేల కోట్లట, ఏడు వేల కోట్లు జీతాలు పోతున్నాయి, ఏడు వేల కోట్లు కేసీఆర్ నేను చేసిన అప్పులకి వడ్డీలు కట్టడానికి పోతున్నాయి, ఇంకొన్న నాలుగు వేల కోట్లు నేను ఎవరికి ఇవ్వాలా, ఏమి ఇవ్వాలా, బోనస్ ఎక్కడ తెచ్చి ఇవ్వాలా, రైతు రుణమాఫీ ఎక్కడ చేయాలా, రైతు భరోసా ఎక్కడి నుంచి ఇవ్వాలా, సపోర్ట్ పైస ఎక్కడ ఇవ్వాలా, రైతాంగాన్ని ఏ రకంగా ఆదుకోవాలా, పన్నెండు పన్నెండు వందల మంది అమరవీరులు సాక్షిగా నిధులు, నియామకాలు, ఆనాడు నీళ్లు ఈ పేరుతో అధికారంలో మరి ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమాలతో మేమందరం కూడా తెలంగాణ కొరకు పోరాటం చేసాం. కాబట్టి Khammam గడ్డ చైతన్య గడ్డ, ఇలాంటి ఈ Khammam గడ్డ మీదనే, ఆనాటి Khammam గడ్డ మీదనే తెలంగాణ ఉద్యమం పుట్టింది. మరి ఎందుకొరకు తెచ్చుకున్నాం తెలంగాణ?
ఏది హైదరాబాద్లో కూర్చొని సెక్రటేరియట్లో ఇక్కడ అక్కడ రోజు పుంకాను పుంకాలుగా మంత్రులు మాట్లాడతారు, ముఖ్యమంత్రి మాట్లాడతారు. బ్రహ్మాండంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు, పండగ జరుపుకుంటున్నారు. ఆ కేసీఆర్ పాప వాడుగానే ఏంటంటే ఏం మాటలే, అయ్యి మీకు ఎందుకు అసలు చెరువు కట్ట మీద దిశపై మేకను కోసి మీరు దావతలే దావతలు, బిర్యానీలే బిర్యానీలు చేసుకోవచ్చు అని ఆయన చెప్పి ఇంట్లో ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. ఎకరానికి కోటి రూపాయలు ఆదాయం ఇస్తున్నానని ఆయన చెప్పి శంకరగిరి మాన్యాలు అయిపోయింది. ఇప్పుడున్న ఆయన రైతుకి బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి రైతు భూములు ఆయన ఉన్న కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఫ్యూచర్ సిటీ, చంద్రమండలం సిటీ, ఈ గ్రహాలు ఎన్ని ఉన్నాయి అన్ని గ్రహాలు చేస్తే మంచిదే, పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. కానీ పారిశ్రామికలకు ఉద్దేశించిన భూములను కూడా ఈరోజు ప్రైవేట్ యూస్తో పెద్ద ఎత్తున ఒక స్కామ్కి తెరదీసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో జరుగుతుంది. ఆరు లక్షల కోట్ల పైన ఎస్టిమేషన్ మన బీజేపీ లీడరు మహేష్ రెడ్డి గారు చెప్పిండు, రామచంద్రరావు గారు కూడా పొద్దున్నే మాట్లాడారు. కాబట్టి ఒక భారతీయ జనతా పార్టీ
మేము అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల రైతులకు రుణమాఫీ చేస్తాం, సోనియా గాంధీ యొక్క జే మరి బర్త్డే రోజే చేస్తామని రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసినారు. ఇప్పుడున్న ప్రభుత్వం కేవలం పదివేల రూపాయలు ఇస్తున్నది రైతు బంధు, మేము అధికారంలోకి వస్తే పదిహేడు వేల రూపాయలు ఇస్తామని రైతులకు హామీ ఇచ్చింది. ప్రతి ఒక్క పంటల పైన పూర్తిగా కూడా కేంద్ర ప్రభుత్వము, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రైతు బాంధవుడు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ఎంఎస్పి పైన మేము అదనంగా ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతులు ఆదుకుంటామని రైతులకు కళ్ళబొల్లు కబుర్లు చెప్పి మాయమాటలు చెప్పి రైతుల యొక్క ఓట్లు వేసుకొని గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ సర్కార్ ఇవాళ రైతులను నట్టేట ముంచింది. మేము అడుగుతా ఉన్నాం రైతులను, రైతుల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ఎవరికైనా మీరు రెండు లక్షల రుణమాఫీ చేసిర్రా? మీరు ఎంతవరకు ఎంతమందికి రెండు రెండు లక్షల రుణమాఫీ చేశారో ఒక శ్వేతపత్రం ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు నిజంగా రెండు లక్షల రూపాయలు మాఫీ చేసినామని భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గరకు వచ్చి మీరు ప్రమాణం చేస్తారా? భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడ కూడా రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ చేయలేదు, మేము ప్రూఫ్ చేస్తాం. రెండు లక్షల రూపాయలు ఎందుకు మాఫీ చేస్తలేవు రేవంత్ రెడ్డి గారు? రైతుల యొక్క ఓట్లు లేకపోతే ఇవాళ ముఖ్యమంత్రి అయ్యేటోనివేనా? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదేనా? ఎందుకు ఈ యొక్క రాష్ట్రంలో రైతుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నావు? దేశానికి ఈ యొక్క అన్నం పెట్టే రైతు, దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు, దేశ ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభమైనటువంటి వ్యవసాయ రంగాన్ని, తీవ్ర సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని ఒకవైపున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంఎస్పీ ఇచ్చి రైతులకు రెండు వందల అరవై ఆరు రూపాయల ఎంఆర్పి రేటుకు యూరియా ఇచ్చి, మరి అదేవిధంగా అన్ని రకాల యొక్క పంటల యొక్క మరి ఎంఎస్పీ రేటు పెంచి రైతులను ఒకవైపు ఆదుకుంటున్నట్టు గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మీరు ఏం చేసినో చెప్పాలి. ఎంఎస్పీ పత్తి సీసీ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల నూట పదిహేను రూపాయలు ఇచ్చుకుంటున్నాం.
అదేవిధంగా వడ్లను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇచ్చి కొంటున్నాం. ఈ అదేవిధంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రైతాంగానికి ప్రతి సంవత్సరము మరి ఎక్కడ కూడా డిఫాల్ట్ లేకుండా మొత్తం కూడా ఈ యొక్క రైతాంగానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఆరు లక్షల మంది రైతాంగానికి వ్యవసాయ పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ప్రధానమంత్రి ఫసల్ బీమాని ఈ రాష్ట్రంలో మీరు అమలు చేస్తలేరు? ప్రధానమంత్రి ఫసల్ బీమా అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుంది, నరేంద్ర మోడీ గారికి పేరు వస్తుంది, బీజేపీకి పేరు వస్తుందని ఒక రాజకీయ దురుద్దేశంతో మీరు ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమాను అమలు చేస్తలేరు. ప్రధానమంత్రి ఫసల్ బీమా ఇది ఒక వరం లాంటి రైతాంగానికి ఈ రాష్ట్రంలో అమలు చేస్తే ప్రకృతి వైపరీత్యాల వల్ల, మరి అదేవిధంగా ప్రకృతి కన్నెర్ర చేసి పంటలు నష్టపోయినప్పుడు ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చే విధంగా వెసులుబాటు కల్పించే విధంగా భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పూర్తిగా కూడా రైతులను ఆదుకోవడం కోసం ప్రధానమంత్రి ఫసల్ బీమాను అమలు ప్రవేశపెడితే ఈ రాష్ట్రంలో మీరు రాజకీయ దురుద్దేశంతో అమలు చేయరా? మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మేము అల్టిమేటం ఇస్తా ఉన్నాం. ఈ నెల ముప్పై తారీఖు వరకు, మీరు రెండో తారీఖు వరకు అయితే మీరు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది కాబట్టి ఈ యొక్క నవంబర్ ముప్పై తారీఖు వరకు భారత ప్రభుత్వాన్ని, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి యొక్క నాయకత్వంలో ముప్పై తారీఖు వరకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయనట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ ఉద్యమాలకు శ్రీకారం చుట్టి భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా నడుంబిగించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా రేవంత్ సర్కారును పూర్తిగా కూడా మెడలు వంచి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసేంతకు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ పోరాటాలు నిర్వహిస్తామని, చేపడతామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.